లైట్ హౌస్ దగ్గర అంతా ఒక ఉచ్చే. కానీ మోల్, అతను అబద్ధం చెప్పలేదు. అతను నా చేతిలో చిన్న డేటా చిప్ పెట్టి మెల్లగా అన్నాడు, ఫార్ములా అబద్ధం, నిజం పరీక్షలో ఉంది. సేఫ్ హౌస్కి వెళ్ళాక ఆ ఫైల్స్ ఓపెన్ చేశాను. డ్రాయింగ్స్, రికార్డ్స్, రీసెర్చ్. చిమీరాస్ శతాబ్దాలుగా ఖర్చు చేసిన బిలియన్లు ఒక అసాధ్యమైన ఫార్ములాపై. అది అద్భుతమైన మోసం. కానీ చివరి ఫైల్ చూసినప్పుడు అది నన్ను నిలిపేసింది. లెగసీ ప్రోటోకాల్. అది వీడియో కాదు, ఒక లేఖ. నా తాత రాసినది. నా ప్రియమైన ఎలారా అని మొదలయింది. నువ్వు ఇది చదువుతున్నావంటే నువ్వు అసాధ్యాన్ని సాధించావు. Lazarus Society ఎప్పుడూ నిధి కోసం కాదు, ఇది ఒక ఎంపిక కోసం. రక్షించడానికి, మార్గం చూపడానికి, నీడల్లో పనిచేయడానికి. టూమ్, సర్పెంట్, క్లూస్ ఇవన్నీ ఒక పథం కాదు, నువ్వు ఎవరో తెలుసుకునే ప్రయాణం. నీ బలం, నీ హృదయం, అదే అసలు కీ. సొసైటీ ఎదురుచూస్తుంది. దాని కొత్త నాయకుడు నువ్వే. నిజమైన నిధి నువ్వు అవ్వడమే. ఆ క్షణంలో నాకు అర్థమైంది, నేను ప్రపంచంలో దాగిన రహస్యం వెతికాను. కాని ఆ రహస్యం ఎప్పటినుంచో నా లోపలే ఉంది. వేట ముగిసింది. నా పని ఇప్పుడు మొదలైంది.